హలో గాయ్స్, ఈరోజు ప్రతి ఒక్క భారతీయుడు చాలా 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 గర్వించదగ్గటి వంటి సమయం. ఎందుకంటే భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ చేపట్టినటువంటి గొప్ప ప్రయోగం స్పేడెక్స్ ప్రయోగం, అందులో మొదటి భాగం సక్సెస్ఫుల్గా డాకింగ్ చేయబడింది. తరువాయి భాగం మరికొద్ది రోజులు సడలించిన తర్వాత అన్డాకింగ్ ప్రక్రియ మరియు అందులో ఉన్నటువంటి ఇంధనపు సప్లయింగ్ సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. అయితే మనం ఎందుకు గర్వించదగ్గ సమయం ఇది అంటే, ప్రపంచ దేశాలు అగ్రగామిగా చెప్పబడినటువంటి చైనా, అమెరికా, రష్యా దేశాల నుండి ఈ సాంకేతికత సప్లై కోసం మనం ఎన్నోసార్లుగా అడిగితే ఈ టెక్నాలజీ, ఈ డాకింగ్ టెక్నాలజీ మనకు వాళ్ళు ప్రొవైడ్ చేయలేదు. అయితే మన అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చాలా పరిణితితో అటెంప్ట్ చేసినటువంటి ఫస్ట్ టైంనే సక్సెస్ చేయగలిగింది. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా అమెరికా, చైనా, రష్యా లాంటి దేశాలు కూడా మన సైడు తలెత్తి చూసే విధంగా ప్రవర్తిస్తున్నాయి. దీనికి కేవలం కేవలం మన ఇస్రో సైంటిస్టుల ఎన్నో రాత్రులు నిద్ర లేని రాత్రి గడిపి మన దేశ అభ్యున్నతి కోసం, మన దేశ సామర్థ్యం డెవలప్మెంట్ కోసం చేసినటువంటి ప్రక్రియలో భాగంగా దీనిని మనందరం కూడా గర్వించదగినటువంటి సమయం. ఎందుకు అంటే మిగిలిన దేశాలు కూడా అమెరికా, రష్యా, చైనా ఈ మూడు దేశాలు ముందుగానే ఈ డాకింగ్ ప్రక్రియ అనేది సక్సెస్ చేయబడినాయి. అయితే ఈ మూడు దేశాలలో ఉన్నటువంటి సక్సెస్ మన దేశం వాటికన్నా గొప్ప సక్సెస్ ఏంటి అంటే, అవి ఎన్నో రకాల వైఫల్యాలు చూసిన తర్వాత మాత్రమే ఈ టెక్నాలజీని వాళ్ళు సక్సెస్ చేయగలిగారు. ఎన్నో కోట్ల ధనాన్ని వెచ్చించిన తర్వాత మాత్రమే వాళ్ళు ఈ డాకింగ్ ప్రక్రియను సక్సెస్ చేయగలిగారు. సో ఫ్రెండ్స్, సో గాయ్స్, నిజంగా ఇది చాలా చాలా ప్రౌడ్ మూమెంట్ ప్రతి ఒక్క భారతీయుడికి. ఎందుకంటే మన దేశంలో ఉన్నటువంటి సైంటిస్టుల యొక్క తెలివితేటలకు ప్రపంచమే నివ్వెరెత్తిపోయే విధంగా ఈరోజు చేశారు అంటే మన దేశంలో ఉన్నటువంటి సైంటిస్టుల గొప్పతనం, వారందరికీ కూడా మనం ఖచ్చితంగా సెల్యూట్ అనేది చేయాల్సిన సమయం ఇది.
దీనికి మన భారత ప్రభుత్వం సహకరించినందుకు కూడా మనం భారత ప్రభుత్వానికి కూడా మనమందరం కూడా సెల్యూట్ చేయాల్సింది. డాకింగ్ ఈ ప్రక్రియ గురించి మీకు ఆల్రెడీ దీనికి ముందున్నటువంటి వీడియోలో క్లియర్గా వివరించాను. సో దీనికి సంబంధించినట్టు మరిన్ని విషయాలను మీకు అప్డేట్ చేస్తాను. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం, సమాచారం కోసం ప్లీజ్ ఈ వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేసి మీ బంధుమిత్రులు కూడా షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you and జై హింద్.